అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యే రాసులు. వీరి అదృష్టాన్ని ఇక ఎవ్వరూ ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్నారు. సాక్షాత్తు ఆ శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల వారికి తన ఆశీర్వాదాలను, కృపా కటాక్షాలను అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాసుల జాతకాలకు శనిదేవుని కృప వలన రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అత్యంత యోగధారకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యే రాసులు ఎవరు? ఆ రాసులు దేవుని కృప కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఉండే ఈ సమయంలో వీరి అదృష్టం ఆ అంబరాన్ని తాకబోతుంది. ఈ పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హిందూ ధర్మానుసారం మనం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఆ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శనిదేవుడు. శనిదేవుడు సూర్యపుత్రుడు. న్యాయానికి ప్రతీకగా, కర్మ ఫలదాతగా శనిదేవుడిని పూజిస్తారు. శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫలదాత అని పిలుస్తారు. ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని పట్టినవారు కష్టాలు, బాధలు అనుభవిస్తారని అంటారు. కానీ శనిదేవుడు సూర్యుని పుత్రుడు, కర్మఫలదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద గనక ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు మనకు ఉండవు. ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, వారికి నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తాడు, వారిని పీడిస్తాడు. ఇక శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాసులలోని కొన్ని రాసుల వారికి అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే ఈ సమయం ఎంతో యోగవంతమైనది, అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. అదృష్టవంతులు, భాగ్యవంతులు మరియు కోటీశ్వరులు కాబోతున్న రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరాల మధ్య ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది.
ఈ సమయంలో కన్యారాశి వారికి అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఆ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని పై అధికారులు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయి. ఎవరైతే ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కూడా కలుగుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుని విశేషమైన కృపా కటాక్షాలు రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకమైన కాలం అవుతుంది. ఎన్నో రకాల సమయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం మీ పక్షాన ఉంది కాబట్టి అన్ని విషయాలు విజయవంతంగా పూర్తవుతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగానూ సంతోషంగానూ ఉంటారు. శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి ప్రభావం చూపించబోతుంది. ఈ కారణంగా మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఎవరైతే ఈ రాశివారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధనలాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం లేదా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణంగా ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలను వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగులు ప్రమోషన్లను పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాల వంటి శుభయోగాలు సిద్ధమవుతాయి.
ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలోనూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీస్లో పనులు సమయానికి పూర్తవుతాయి. తులరాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెరుచుకోబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై సంవత్సరాల వరకు మీరు ఏ పని చేసినా ఆలోచించి చేస్తే అదృష్టం మీ పక్షానే ఉంటుంది. ఈ సమయాన్ని అసలు వృధా చేయకండి. సమయాన్ని వినియోగించడం వలన శనిదేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృప ఈ సమయంలో కలుగుతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో ఆగిపోయాయో ఆ పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఇదివరకు మీరు ఎవరైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రాక ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. పై అధికారులు మీ పనితీరును మెచ్చుకుని ప్రమోషన్ ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని ఫలితంగా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల యాభై సంవత్సరాల వరకు ఈ సమయాన్ని వృధా చేయకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు తన కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల యాభై వరకు కుంభరాశి వారికి అద్భుతమైన కాలం రాబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాసుల జాతకాల జీవితం అనే దీపం వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు.